Welcome to 55 TV news. Prakasam జిల్లా టీడీపీ అధ్యక్షులు, జిల్లా ప్రజా పరిషత్ మాజీ చైర్మన్ డాక్టర్ నూకసాని బాలాజీ, మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు ఈ నెల 13వ తేదీన ఎన్నికల సందర్భంగా దర్శి నియోజకవర్గం బొట్టపాలెం గ్రామంలో వైసీపీ మూకల దాడిలో గాయపడిన టీడీపీ కార్యకర్తలను పరామర్శించారు.
వారితో పాటు Darsi municipal chairman Narapusetti Pichaiah, Ongole parliament TDP ఉపాధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్లు, తాళ్లూరు మండల ఎంపీపీ తానికొండ శ్రీనివాసరావు, శాగం కొండారెడ్డి, మేడగం వెంకటేశ్వరరెడ్డి, గ్రామ పార్టీ అధ్యక్షులు అచ్చిరెడ్డి సమర పౌలు మరియు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెట్టుకునే ఉంటాం సార్ మేము.
రైట్ రైట్, అర్థమవుతుంది.
ఇబ్బంది ఏం లేదు.
వాళ్ళ నాన్న మాజీ ఎంపీటీ సార్.
టీడీపీ కంచుకోవట్లేదు.
దానికి మీరు తెగ న్యాయం చేయాలి సార్.
Very good Seenaiah, Tammisetti Srinivas. మీ పేరు ఏం పేరు అన్నారు?
పేరు సుబ్బారావు.
సుబ్బారావు సార్ చెప్తున్నారు. ఓకే అమ్మా తల్లి, పాపం ఇబ్బంది పడ్డారు.
అయ్యో సారు కూడా ఉన్నాడు సార్, అయ్యాల సారు కూడా ఉన్నాడు, సారు కూడా చూసిండు. ఎస్ఐ గారి మీద కూడా జరగబడ్డారు.
అందరూ అన్ని విధాలుగా సపోర్ట్ ఉంటాం, అసలు ఎవ్వరు వెనక్కి తగ్గాల్సిన అవసరం లేదు.
2014 ఎంపీటీ సార్.
మీకు పూర్తి సపోర్ట్ ఉంటాం రేపు అందరమే. క్యాండిడేట్ ఉంటారు, పాపారావు అని ఉంటాడు, మేము ఉంటాం అందరము.
పాపారావు అన్నట్టు కూకొని నిలబడి చూస్తా ఉన్నాడు. మేము కూడా అడిగినాం, క్యాన్సర్ అంటే మేము కళ్ళ సార్ అడుగు,
సార్ ఏం చేస్తాడు బాబు?
సార్ మీద కూడా
ఆయన చూడాలి కదా సార్, పాపారావును చూడాలి. దౌర్జన్యం అనేది చూస్తే కానీ మాకు ఆయన బాధ అర్థం కాదు.
చూసాం, అన్ని గమనించాలి. కొంచెం దౌర్జన్యం ఇష్టానుసారంగా ఉంది. ఇట్లా బలహీన వర్గాల మీద దాడులు చేయటం,
పనులు బాధలు పట్టడం, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారులే.
క్షమించము. దీని మీద పెద్ద ఉద్యమం అవుతుంది. ఇంకొకసారి కానీ మీ మీద ఎవడన్నా దాడికి వస్తే ఇది రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేస్తాం. అది కూడా చెబుతున్నాను. నేను వచ్చింది కూడా ప్రత్యేకంగా వాళ్ళు, ఎందుకంటే బలహీన వర్గాల మీద దాడులు జరిగి దీన్ని చూద్దామని వచ్చాం. దీన్ని ఇంకొకసారి ఇలాగ జరిగితే ఒక్కొక్కటి తోలు తీయడం జరుగుతుంది.
గుర్తింపు లేదు సార్ రాష్ట్రం మొత్తం. ఆ పని చేయండి, మొత్తం గుర్తింపు వస్తుంది. వడ్డే రాజులకి గుర్తింపు లేదు.
ఏం లేదు, నేను తోటి వడ్డీ రాజులు
ఆ పని చేయండి, మొత్తం గుర్తింపు వస్తుంది.
పార్టీ కోసం నిలబడ్డారు.
ప్రతి దానికి వడ్డీ నా కొడుకు పట్టాలా?
ఎలక్షన్ కావాలంటే రోడ్లో వేసుకోవాలి. దౌర్జన్యం ఏంది? చెవులు గురించి ఏంది? ముక్కులు గురించి ఏంది? రాక్షస జాతి
శాకు కొరికింది కదా, శాకు.
అతనేమో ఇప్పుడు ఆ తండ్రి వెంకటేశ్వర్ని కొరికేశారు, తల పగిలింది, చెయ్యి కొట్టారు. ఏంటి
కూడా బొమ్మాయి గుంజా బొమ్మాయి
దౌర్జన్యాలు ఏంటి?
ఆసుపత్రి పోయాడు తలపడింది అమ్మాయికి.
నేను ఓటేసి వస్తుండాకనే కొట్టినారు సార్. నేను ఓటేసి వచ్చేవాడిని కొట్టినారు సార్. నన్ను
అహంకారం.
వచ్చేవాడిని కొట్టినారు. నాది పోతారు.
రామా చెప్పండి.
ముసలోళ్ళమని కూడా లేదు, ఎండలో కూర్చోన్నాం అని మా మీద కేసులు కూడా రాశారు సార్.
ఏం కేసులు ఏం కాదు, కానీ తగిన మూల్యం చెల్లించుకుంటారు చెప్తున్నాను. మీరు పెట్టుకుంటే తప్పుడు కేసులు పెట్టుకుంటే పెట్టుకోండి, we don't care. But మీరు ఒళ్ళు పగిలించి చేష్టలు చేస్తే మాత్రం తగిన మూల్యం మాత్రం అధికారులు కూడా చెల్లించుకోవాలా.